జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం 20 సంవత్సరాలు వెనుకబడిపోయింది. వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలం వెల్లటూరు గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న MLA ఆనందబాబు ఇంటింటికి తిరిగి ప్రజలను, మహిళలను కలుసుకొని ప్రభుత్వ పాలనా విషయాలను వివరించారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ జగన్ రెడ్డి 5 సంవత్సరాల పాలనలో రాష్ట్రం 20 సంవత్సరాలు వెనకబడిపోయిందన్నారు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం 100 రోజుల పాలనను పూర్తి చేసుకుని ప్రచారం చేయక పాలన అందిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Repalle RDO Hela Sharon, tahsildar M Srinivasarao, MPDO G Chandrasekhar, ZPTC Trivedula Udayabhaskari, నాయకులు తూనుగుంట్ల సాయిబాబా, రాజేష్, మోటూరు పుణ్య శ్రీనివాసరావు, వాకా శేషుబాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డికి ఇస్తే మళ్ళీ 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం. ఇవాళ మళ్ళీ ఒక ఇటుక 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 పేర్చుకొని మళ్ళీ కట్టుకుంటూ రావాల్సినటువంటి బాధ్యత భుజస్కంధాల మీద చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం భుజస్కంధాల మీద పడింది. మీరే చూశారు, మొన్నటి మొన్న 1వ తేదీ 31 1వ తేదీ వచ్చినటువంటి వరదలు మన ప్రాంతంలో కృష్ణానది పొంగి 11.5 లక్షల క్యూసెక్ల వాటర్ ఎప్పుడూ లేని విధంగా రికార్డు స్థాయిలో వరదలు నేను చాలా చూసా ఈ ప్రాంతంలో 98 నుంచి. కానీ మొన్న వచ్చినటువంటి బీభత్సకరమైనటువంటి వరద ఎప్పుడు చూడలే. అదేవిధంగా విజయవాడ నగరం అతలాకుతలం అయిపోయింది. బుడమేరు పొంగి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు తీసుకున్నటువంటి 5 ఏళ్లలో చేసినటువంటి నాశనం చేసినటువంటి ఇరిగేషన్ డ్రైనేజీ సిస్టమ్ మొత్తం కూడా ఫెయిల్ అయిపోయి అక్కడ బుడమేరు పొంగింది. ఇక్కడ వరదలు వస్తే మన కాలువల గట్లు ఎక్కడికెక్కడ రిపేర్లుండి రకరకాల ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితులు. దాదాపు లంక గ్రామాల ప్రజలు 3-4 రోజులు ఆ నీళ్లలో జల దిగ్బంధంలో ఉండిపోయినటువంటి పరిస్థితులు. అయినా కూడా ఎక్కడికక్కడే ప్రభుత్వ యంత్రాంగం స్పందించి ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా అధైర్యపడకుండా ధైర్యాన్ని చెప్తూ అన్ని విధాలుగా ఆదుకొని మీకు ఒక స్వాంతన చేకూర్చే విధంగా చర్యలు తీసుకుందని చెప్పడానికి నేను గర్వపడతా ఉన్నా. నిజంగా 2047 విజన్తో ముందుకు పోయే ఆలోచనలు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు అంటారు ఒక విజనరీ, మీ అందరికీ తెలుసు. 1995లో అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ఆయన వేసినటువంటి పునాదులే ఈ రోజున IT రంగంలో దేశ విదేశాల్లో లక్షలాది మంది ఇవాళ స్థిరపడి ఈ రాష్ట్రానికి ఎంతో చేదోడు వాదోడుగా ఉన్నారంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు IT రంగంలో వేసి ఇంజనీరింగ్ కాలేజీలు స్థాపించి వేసినటువంటి పునాది కారణం అని చెప్పి నేను ఇవాళ తెలియజేయడానికి సంతోషపడుతున్నా.
సమాజంలో సగభాగంగా ఉన్న మహిళలు ఇక్కడ మీరందరూ ఉన్నారు, సోదరులంతా. మీలో కొంతమంది తెలుసు, కొంతమంది తెలియపోవచ్చు. ఆ 96, 96 ఏళ్ళు తీసుకొచ్చినటువంటి డ్వాక్రా సంఘాల సృష్టికర్త చంద్రబాబు నాయుడు గారు. ఆయన తీసుకొచ్చినటువంటి వ్యవస్థ ఈ డ్వాక్రా వ్యవస్థ అనేది మీరు ఆలోచన చేయండి. ఆ రోజు నుంచే మహిళలకి ఆర్థిక స్వావలంబన కలిగి మీ కాళ్ళ మీద మీరు నిలబడేటటువంటి విధానంలో మిమ్మల్ని ఒక ఆర్థిక శక్తిగా మలిచినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. విడిపోయిన రాష్ట్రంలో 2014లో అధికారం ఇస్తే ఏమీ లేదు. ఆ రోజు కూడా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కూర్చోడానికి కుర్చీ కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చినటువంటి ముఖ్యమంత్రి ఆ రోజున అమరావతి కానీ, పోలవరం కానీ, రాష్ట్రానికి వేల కోట్లు, లక్షల కోట్లు తీసుకొచ్చే పరిశ్రమలు కానీ, పారిశ్రామిక వృద్ధి, నిరుద్యోగ యువతకి ఉపాధి మార్గాలు కల్పించే చర్యలు ఎన్నో తీసుకున్నాడు 14 నుంచి 19 వరకు. 5 సంవత్సరాలు ఇసుకకి సంబంధించి ఒక పాలసీ అనేది లేకుండా పేదవాడు ఒక చిన్న నిర్మాణం చేసుకోవాలంటే కూడా అవకాశం లేకుండా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితులు చూసాం. ఇవన్నీ కూడా 164 సీట్లు కూటమి ప్రభుత్వానికి రావడానికి ఒక కారణం. ఇలా 100 రోజులైంది, 11 లక్షల కోట్ల అప్పు ఉంది ఈ రాష్ట్రంలో, ఖజానా మొత్తం ఖాళీగా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ 100 రోజులు ఏ విధంగా పరిపాలన చేస్తా వచ్చాడో చంద్రబాబు నాయుడు గారు మీరు చూశారు. ఇచ్చిన హామీల అమలుకి మొట్టమొదటిగానే శ్రీకారం చుట్టారు. 4,000 రూపాయలు గతంలో అధికారంలోకి వస్తే 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తాను అని చెప్పినటువంటి పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి 250 రూపాయలు మాత్రమే పెంచుతూ పోయి 5 సంవత్సరాలకు 3,000 చేశాడు. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 3,000 పెన్షన్ 4,000 చేస్తానని చెప్పి 4,000 ఏప్రిల్ నుంచి అమల్లోకి తీసుకొస్తామని చెప్పి ఏప్రిల్, మే, జూన్ నెలలు కలిపి మొదటి నెలలోనే 7,000 పెన్షన్ ఎన్టీఆర్ భరోసా కింద అందించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది, కూటమి ప్రభుత్వం అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. ఆర్డీఓ గారు,
సుబ్బన్న ఎదరు నువ్వేనా?
డిఆర్డిఏ పీడీ గారు, వేదిక మీద ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల నాయకులు, సోదర సోదరిమణులు, పాత్రికేయులు అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. ఒక మంచి కార్యక్రమం 100 రోజులు అయిన సందర్భంగా మన ప్రజా ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు అయిన సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అనే నినాదంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు స్టార్ట్ చేస్తా ఉన్నాం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వానికి తిరుగులేనటువంటి మెజారిటీ రాష్ట్ర ప్రజలు ఇచ్చారు. 175 సీట్లుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 164 సీట్లు రికార్డు స్థాయిలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని నమ్మి కూటమి ప్రభుత్వానికి అప్పచెప్పారు. అప్పటి వరకు 5 ఏళ్లు పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టారు ప్రజలు.
మనందరి ప్రీతమ నాయకులు, వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు శ్రీ నక్కా ఆనంద. మనందరి ప్రీతమ నాయకులు, వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులు.